హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ majjiga salavacaru. Majjiga salavacaru ఇది ఎండాకాలం చేసుకొని తింటే ఒంటికి మంచిదండి, ఆరోగ్యానికి చాలా చల్లదనంగా ఉంటుందండి. వారంలో రెండుసార్లు ఈ మాదిరిగా చేసుకొని తినండి మీరు. ఇప్పుడు majjiga charu ఎలా చేయాలనో ఆ ప్రాసెస్ చెప్తానండి, చూడండి. యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఇంచి అల్లం ముక్క, మీడియం సైజు ఉల్లిగడ్డ, ఇందులో ఆవాలు కొంచెం, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర కొద్దిగా తీసుకున్నానండి. కరివేపాకు రెబ్బలు మూడు తీసుకున్నానండి. కందిపప్పు ఒక చిన్న టీ గ్లాస్ నిండా తీసుకోవచ్చండి. పెరుగు వచ్చి హాఫ్ లీటర్ అర లీటర్ తీసుకున్నానండి. చిక్కటి పాలు కాసి నేను తోడు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఈ majjiga salavacaru ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందు ఈ టీ గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నాను కదండి, అది ఈ కొంచెం నీళ్ళల్లో ఊరబెట్టుకుంటున్నానండి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను కదండి, అది ఇలా తుంచేసుకోవాలండి మిక్సీలో. ఇప్పుడు ఈ అల్లం ముక్క వేసుకుంటున్నానండి మిక్సీలో వేసేసుకున్నానండి. నానబెట్టి పెట్టుకున్న కందిపప్పు కడుక్కొని కడిగి తెచ్చుకున్నానండి కందిపప్పు. ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నా. ఇందులోనే ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని నేనైతే కందిపప్పు ఏ గ్లాస్తో కొలుసుకున్నానో అదే గ్లాసు అలువుతో నీళ్ళు తీసుకుంటున్నానండి. ఇప్పుడు మిక్సీలో పోసుకొని మిక్సీ మూత పెట్టి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పెరుగు కూడా మిక్సీ చేసుకుందామండి లైట్గా. ఇప్పుడు కుండ పెట్టుకొని మజ్జిగ చారు చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నూనె పోసుకుంటున్నామండి. నూనె వేడెక్కిన తర్వాత ఏమేమి వేయాలనో చెప్తానండి. నూనె వేడెక్కిందండి. ఆవాలు అవన్నీ వేసుకున్నానండి. నేను కలిపి పెట్టుకున్నాను కదండి, అవన్నీ వేసుకున్నాను. మూడు ఎండు మిరపకాయలండి తుంపి పెట్టుకొని ఉన్నాను, అవి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయ బాగా మాడకుండా వేపుకోవాలండి. ఇప్పుడు తరిగి పెట్టుకున్నాను ఉల్లిగడ్డలు వేసుకుంటున్నానండి. తరిగి పెట్టి పెట్టుకొని ఉన్నాను ముందే, అది వేసుకున్నానండి. చూసారా, ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా ఇప్పుడు ఈ తాలింపులో పోసుకుందామండి. ఈ మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పోసుకున్న తర్వాత అడుగు మాడకుండా అడుగు అంటుకుంటుందండి. ఇది కందిపప్పు వేసి మిక్సీ చేసిన దానివల్ల. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకొని చూసారా ఎంత గట్టిగా అయిందో, ఇలా కలుపుకోవాలండి. ఉంట కట్టద్దండి, అది కూడా కట్టకూడదు. ఇలాగే కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇది కొద్దిసేపు వేగిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కలుపుకుంటూ ఉండాలండి, కలపడం ఆపేయకూడదండి. ఆపేస్తే ఉంటగట్టద్దండి అడుగులో. ఇప్పుడు మజ్జిగ పోసుకుందామండి. మిక్సీ చేసి పెట్టుకున్నాను. పెరుగు మిక్సీ చేసి పెట్టుకున్నాను కదండి మజ్జిగ. ఇప్పుడు ఈ మజ్జిగ పోసుకుంటుండా. మజ్జిగ పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎక్కువసేపు ఇది పొయ్యి మంటకూడదండి. మంట మండితే పొయ్యి ఇది చెడిపోద్దండి ఈ మజ్జిగ సారు. ఈ మజ్జిగ పోస్తాగానే మంట ఆఫ్ చేసేయాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మూడు కరివేపాకు రెబ్బలండి, అది వేసుకుంటుంటే ఉడుకు మీదనే వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర అండి, అది తీసుకొని వేసుకుంటున్నా. కరివేపాకు కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకున్నానండి బాగా. ఉడుకు మీదనే వేసుకోవాలి. అప్పుడు ఆ రెండు ఫ్లేవరు ఈ మజ్జిగకి పట్టుకుంటుందండి. majjiga salavacaru అంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ అయిపోతున్నాం.
చూశారు కదండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి majjiga salavacaru. ఎండాకాలానికి ఈ విధంగా చేసుకొని తింటే ఒంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.